హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, తక్కువ రేటుకే మంచి వుడ్ వర్క్తో ఈస్ట్ ఫేసింగ్ 2BHK flat సేల్కి వచ్చిందండి. విజయనగరం కేల్పురం ఏరియా నుంచి ఈరోజు మన ఛానల్ ద్వారా సేల్కి రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మేము ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో మంచిగా డిజైన్ చేయడం జరిగింది. ఎంట్రన్స్లో ఈశాన్య మూల పూజా రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా వుడ్ వర్క్తో చాలా మంచిగా డిజైన్ చేశారు. అలాగే ఈ ఫ్లాట్కి సీలింగ్స్ కానీ వుడ్ వర్క్ కానీ చాలా మంచిగా డిజైన్ చేశారండి. ఈ ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా 2BHK 1000 SFTలో చాలా మంచిగా డిజైన్ చేసి ఈరోజు మన ఛానల్ ద్వారా సేల్కి రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా గ్రూప్ హౌస్లో వస్తుందండి. ఓవరాల్గా ఈ గ్రూప్ హౌస్లో 8 ఫ్లాట్స్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో 2 ఫ్లాట్స్ అన్నమాట, 2 BHK flats. First ఫ్లోర్లో 3 2 BHK flats, అలాగే సెకండ్ ఫ్లోర్లో 3 2 BHK flats అండి. మనకు వచ్చేసరికి ఈ ఛానల్ ద్వారా సెకండ్ ఫ్లోర్లో 2 BHK flat అయితే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ సేల్కి రావడం జరిగిందండి. కంప్లీట్గా ఇది వచ్చేసరికి కిచెన్ ఏరియా అన్నమాట. కిచెన్ ఏరియా కూడా చాలా మంచిగా వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయడం జరిగిందండి. చాలా చాలా బాగుందండి. ఈ గ్రూప్ హౌస్ వచ్చేసరికి 2020-21లో మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఓవరాల్గా 3 ఇయర్స్ అవుతుంది ఈ గ్రూప్ హౌస్కి అయితే కంప్లీట్ అయ్యి. ప్రెసెంట్ వీళ్ళు ఉద్యోగ నిమిత్తం ట్రాన్స్ఫర్ అవటం వల్ల, వేరే ఊరు వెళ్ళటం వల్ల ఎమర్జెన్సీ సేల్కి ఈ 2 BHK flat అయితే సేల్కి పెట్టడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా సీలింగ్స్ కానీ వుడ్ వర్క్ కానీ పెయింటింగ్స్ కానీ చాలా బాగున్నాయి. అలాగే మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ ఫ్లాట్కి వెంటిలేషన్ విషయం వచ్చేసరికి చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూము, అలాగే డ్రెస్సింగ్ రూమ్ కూడా ఇవ్వటం జరిగిందండి కంప్లీట్గాను. అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసరికి ఇండియన్ స్టైల్లో ఇవ్వటం జరిగింది. పైన వచ్చేసరికి సెల్ఫ్స్ కూడా ఇవ్వటం జరిగిందండి సామాన్లు గట్టా పెట్టుకోవటానికి. నెక్స్ట్ వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా 1000 SFT కంప్లీట్గా ఫుల్ వుడ్ వర్క్తో సేల్ చేస్తున్నారండి. ఈ 2 BHK flat price వచ్చేసరికి 23 లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. కంప్లీట్గా సెకండ్ ఫ్లోర్లో ఈ 2 BHK flat available అండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్ అండి. ఫ్రెండ్స్, కంప్లీట్గా వుడ్ వర్క్తో చాలా మంచిగా డిజైన్ చేసిన 2 BHK flat ఈ ప్రైస్లో రావటం అంటే చాలా కష్టం అండి. ఎవరికైనా ఈస్ట్ ఫేసింగ్ 1000 SFT wood వర్క్తో 2 BHK flat కావాలనుకుంటే వెంటనే నాకు కాంటాక్ట్ చేయండి. కంప్లీట్గా డీటెయిల్ ఇస్తానండి.
ఇది వచ్చేసరికి కంప్లీట్గా చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు. చిల్డ్రన్ బెడ్రూమ్కి వచ్చేసరికి వెస్ట్రన్ టైపు కమోడ్ ఇవ్వడం జరిగిందండి. ఇదండి అటాచ్డ్ వాష్రూము. 2BHK flat వచ్చేసరికి చాలా చాలా బాగుందండి. ఈ 2BHK ఫ్లాట్కి వచ్చేసరికి కంప్లీట్గా మీకు యూడిఎస్ వచ్చేసరికి 35 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much.